ఈరోజు మా నాన్న ఇంటి నుంచి వచ్చేటప్పుడు నా కోసం ఒకటైతే తీసుకొచ్చాడు. దీన్ని చూసిన వెంటనే నాకైతే ఇంకా భూమి మీద నేను బ్రతికున్నాంరా అనిపించింది. అవేంటో తెలుసా? బిక్కికాయలండి. ఇవి చాలామందికి తెలిసిండవు. ఎందుకంటే ఇవి తీసుకురాగానే నేను ఒకసారి ఒకరికి చూపించాను ఇక్కడ పీజీలో. వాళ్ళకి ఎవరికీ తెలియదంట. అసలు ఏంటివి, ఎట్లా తింటారని అడుగుతున్నారు. కానీ నాకు చిన్నప్పటి నుంచి తిన్నా దీని టేస్ట్ గురించి అన్నీ తెలుసు కాబట్టి నాకైతే నోరు ఊరిపోతుందనమాట. ఇందులో అన్నీ పచ్చిగానే ఉన్నాయి, కొన్నే మాగినే ఉన్నాయి. నేనైతే ఇంకా మాగినే వేరేస్తున్నా తిందామని చెప్పేసి. చూడండి ఒకసారి, మీకు తెలుసో లేదో కామెంట్ చేయండి. మాకైతే చిన్నప్పటి నుంచి బాగా అలవాటు వీటిని తినడము. దీన్ని అయితే ఇట్లా ఓపెన్ చేస్తే ఫోర్ పార్ట్స్ ఉంటాయి. ఒక్కొక్క పార్ట్ ఇట్లా బొటన్ వేలుతో ఇలా అంటే అందులో గుజ్జు వచ్చేస్తుంది అనమాట. తినాలా, టేస్ట్ అయితే భలే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఇవి చెట్టుకి మాగినవి, ఇంకా పచ్చిగా ఉండేవి ఇప్పుడు మనం ఓన్గా మాగబెట్టేసుకోవాలి. నాకు ప్రాణం లేచొచ్చింది వీటిని చూడగానే. ఇంకా నేను ఇందాక అన్నా కదా భూమి మీద బతికే ఉన్నామని. ఎందుకన్నా అంటే నాకు చిన్నప్పుడు ఫ్రూట్స్ అంటే దసరా వస్తే కలెక్కాయలు, సంక్రాంతి వస్తే రేగ్గాయలు, ఆగస్టులో ఇలా బిక్కికాయలు, సమ్మర్ వచ్చిందంటే మామిడికాయలు, ఈతకాయలు, ఇవన్నీ మాకు పొలాల్లో కొండల్లో దొరికేవన్నమాట. ఎక్కువ సెలవులు వచ్చినప్పుడు వెళ్ళి మేమే కోసుకురావడం, లేదంటే పెద్దవాళ్ళతో వెళ్ళి తీసుకురావడం తినేవాళ్ళం అనమాట. ఇప్పుడు అసలు అవన్నీ ఏం లేవు, అన్నీ మందులు వేసినవి. ఇవి మాత్రం న్యాచురల్గా నాకైతే మా చైల్డ్హుడ్ మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి, మా ఊర్లో ఉండేటివన్నీ. ఇంకా నేనైతే తినాలి. బాయ్.